హెడ్లైన్ చూద్దాం. అచ్యుతాపురం ప్రమాదంపై ప్రధాని మోదీ దిగ్భ్రాంతి, ఎక్స్గ్రేషియా ప్రకటన. కష్టపడి పనిచేస్తున్నాం, మీ సలహాలు కావాలి, సిపిఎం నేతలను రిక్వెస్ట్ చేసిన CM Revanth. Janwada farm house పై కేటీఆర్ స్పందన. తనకు ఎలాంటి ఫామ్ హౌస్లు లేవని క్లారిటీ. తన ఫ్రెండ్ ఫామ్ హౌస్ లీజుకు తీసుకున్నట్లు స్పష్టం. ఏపీలో ఉచిత బస్సు ప్రయాణంపై ఫోకస్. అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష. కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయం.